ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నీకు బస్సు ఫ్రీయా, నీకు బస్సు ఫ్రీయా.
తీయలేదుగా. హ్మ్.
Correct sir, correct correct. మా సార్ ఎంత ఇంటెలిజెంట్.
నాకా? అవును. నిన్ ఇందాక నేను బస్ ఎక్కినప్పుడు ఆడు కూడా అదే అంటుండు. అమ్మా ఏంటి ఆధార్ కార్డ్ తెచ్చుకోలేదా అని. అమ్మా ఏంటి ఆధార్ కార్డ్ తెచ్చుకోలేదా అని.
బ్రో నీకు ఒక ఐదు వేలు ఇస్తా వస్తావా, ఒక ఐదు వేలు ఇస్తా వస్తావా,
వేసేవాడెవడు, వేయించుకునేవాడెవడు?
గోపు గులాబ్ జామ్ చేస్తాను.
రావా?
నేనెందుకు వెళ్తా?
పదివేలు పదివేలు. సో గైస్ ఈరోజు మనము కామెంట్స్ మీద అడుగుదాం. ఫన్నీ ఫన్నీ కామెంట్స్, చాలా కామెంట్స్ వచ్చినాయి. ఒక ఆయన కామెంట్ చేసిండు, ఒరే బాబు త్రీ ఫిఫ్టీ రూపీస్ రీఛార్జ్ బొక్క, త్రీ ఫిఫ్టీ రూపీస్ రీఛార్జ్ బొక్క నీ వల్ల అని కామెంట్ చేసిండు.
హ్మ్. హ్మ్.
నీ వల్ల త్రీ ఫిఫ్టీ రూపీస్ బొక్క అంటానికి రీఛార్జ్ దానికి
నా వల్ల వాడికి త్రీ ఫిఫ్టీ రూపీస్ ఎందుకు బొక్క అవుతుంది చెప్పు? నా రీల్ స్క్రోల్ చేయమని చెప్పు, చూడొద్దని చెప్పు, అంతే కదా.
చూడకు అంతే.
ఏదో లేదంటే ఇరవై నాలుగు గంటలు నా రీల్ చూస్తున్నట్టు మాట్లాడుతున్నావు.
మళ్ళీ అలానే ఉన్నావు నీ చూడకురా భయ్, బ్లాక్ చేసుకో అంతే.
ఆ, ఆ, చేసుకో. ఎవడికి కావాలి?
ఎవరు కావాలి? ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, దోమల కన్నా మీరే ఎక్కువ ఉన్నారా, దోమల బ్యాట్ పెట్టినా సావరు, దోమల బ్యాట్ పెట్టినా సావరు.
దోమల బ్యాట్ పెట్టి నిన్ను కొడతా, నువ్వు సత్తావా? సావవు కదా, అంతే.
మళ్ళీ అదే ఆడ ఏ కామెంట్ చేసి, వర్షాకాలంలో పుట్టగొడుగులు పుట్టినట్టు ఏం పుడుతున్నారా మీ దుంపలు దిగ.
పుట్టగొడుగులు నువ్వు తినవా చెప్పు? పుట్టగొడుగులు నువ్వు తినవా? తింటావు కదా. అలాంటప్పుడు ఏ పుట్టగొడుగులకి దీనికి సంబంధం ఏముంది?
ఇంకొక ఆయన కాంబినేషన్, స్వాగతం సుస్వాగతం, కొత్తగా ఇన్స్టాగ్రామ్లోకి వచ్చారు కొత్త గారు.
కొత్త గారు అవును అనుకో. ఇప్పుడు నీకేంటి? ఆ
అరే ఎందుకు వానికి నాకు అర్థం కాదు, నువ్వు చెప్పు. నీ వీడియోలు నువ్వు చేసుకుంటావు కదా.
ఆడికి ఏం పని లేదు కదా, అందుకే అలాగా.
అరే పని లేకపోతే నేను పెళ్లి చేసుకోరా, అరే పని లేకపోతే నేను పెళ్లి చేసుకోరా, చేసుకో.
ఆడు నాకు నచ్చాలి కదా ముందు.
అరే ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఆ లిరిక్స్ ఏంద్రా వేరే లిరిక్స్ దొరకలేదా ఎద్దావా. ఒక అమ్మాయి కామెంట్ చేసింది, సిరి అంట, లిరిక్స్ ఏంది నీకు లిరిక్స్ దొరకలేవా ఎద్దావా, వేరే లిరిక్స్ పెట్టుకోరా అబ్బాయి లిరిక్స్ అని పెట్టింది.
ఉమ్. నీకెందుకే? ఆ నీకెందుకు?
నీకెందుకే నీ నువ్వు ఎవరన్నా లవ్ చేస్తే దిగి.
నువ్వు ముందు మీ ఇంట్లో ఫ్యామిలీలో మంచిగా ఉండడం నేర్చుకో. ఎవరినో చూసి ఈయన్ని చూసి పెళ్లి చేసి లేచిపోవడాలు, ఈ చదువులు చక్కగా చదువుకోకుండా దెంగేయడాలు కాదు, ఓకేనా?
ఆ, అది లేకపోతే నువ్వు ఎవరైనా లవ్ చేస్తే చెప్పు, తెచ్చి లవ్ చేస్తాడు.
అది నేనెందుకు లవ్ చేస్తా? వాడి పాడేసిన టిష్యూని నేను అస్సలు ముట్టుకోను.
ఓ my God, ఎవర్రా నువ్వు ఎర్రి పప్పలా ఉన్నావు.
ఆడు పెద్ద కొండరి పప్పలాగా ఉన్నాడు, ఆడు పెద్ద కొండరి పప్పలా ఉన్నాడు. ఆడికి ఆల్రెడీ రిప్లై ఇచ్చాను, ఒకసారి చూడండి మీరు కూడా కామెంట్స్ లోకి వెళ్ళి.
అవునవును చూస్తాను. ఆ బజ్జీ బండిలో పునుగుల్లాగా నూనెలా వేస్తే ఎట్లా తేలుతావు అట్లా తేలుతుర్రా నాయన. ఏడు నుంచి వస్తుర్రు మీరు?
ఎక్కడి నుండి వస్తున్నామా చెప్పమా?
ఉమ్. చెప్పు.
కోటగుమ్మం సంత నుండి వస్తున్నాం.
కోటకు సొంతం.
లేదంటే ఎక్కడి నుండి వస్తారు?
అరుంధతి కోట నుంచి వస్తున్నా అనుకున్నాను.
అరుంధతి కోట నాకు ఎక్కడుందో తెలీదు.
పశుపతిలాగా వస్తూనే ఉంటారు మీరు. ఎంత కొట్టినా చావర్రా మీరు.
పశుపతితో పశుపతితో నన్ను ఎందుకు పోలుస్తున్నావు?
పశుపతి ఎంత కొట్టినా చావడు.
ఆ, పశుపతి చావడు, కానీ అరుంధతి చంపుద్ది కదా.
మరి మీరు కూడా అరుంధతి చంపినాడు చావడు కదా, చావడు, మళ్ళీ బతికే ఉంటాడు.
ఎందుకు చావడు?
ఎన్నిసార్లు కొట్టినా చావని పామురా మీరు.
నన్ను పాముతో పోలుస్తున్నావా? ఏ రోజు వచ్చి నేను కాటేస్తాను చూసుకో.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఇది సైబర్ నేరగాల పన్నాగమై ఉంటుంది.
సైబర్ నేరగాళ్ళ పన్నాగు. ఆ సైబర్ నేరగాడు నువ్వేనేమో అనుకుంటున్నాను మేబీ.
సైబర్ నువ్వు కాదా సైబర్ నేరగాడు?
నేనెందుకు అవుతా?
ఇక లైఫ్లో ఇంకెన్ని దారుణాలు చూడాలేమో. నేను ఇన్స్టా డిలీట్ చేస్తా.
చేసేయమను, దరిద్రం వదిలిపోద్ది.
లే
మాకు కూడా ఒక పెద్ద దరిద్రం వదిలిపోద్ది, తలనొప్పి కూడా వదిలిపోద్ది.
అదే ఇన్స్టా డిలీట్ చేసుకుంటాడు అంటే నువ్వు ఎంత రోత వీడియోలు చేస్తున్నావు, ఎంత మాట అన్నాడు తెలుసా వాడు.
అవును, ఒకళ్ళకి నచ్చుతాయి, ఇంకొకళ్ళకి నచ్చవు. నచ్చేవాళ్ళు చూస్తారు, నచ్చని వాళ్ళు చూడరు, అంతే కదా.
ఇంకొక ఆయన పాజిటివ్గా కామెంట్ చేసిండు, మధు గారు మీరు చాలా అందంగా ఉన్నారు, ముద్దు గారు అని పెట్టిండు.
ఆ,
మధు గారు మీరు చాలా అందంగా ఉన్నారు అని పెట్టిండు.
మనిషిలాగే కదా ఉన్నాను. అందం ఫర్ సపోజ్ అందం, ఆస్తి ఇలాంటివి ఏమీ కాదు కదా. ఒక మనసు అనేది తోడుగా ఉండాలి లైఫ్ లో.
సాయి పల్లవి గారు లాగా ఉన్నారు అని ఎవరన్నా అంటే దేంగుతా నీ అవ్వ అంటు.
ఆహా అని ఒక కామెంట్ పెడితే అలా పెట్టారా?
నువ్వు సాయి పల్లవి కాదంట, నువ్వు రోతగానివంట.
ఆడు బొంద,
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, మీరేంద్రా ఇలా తలుకోరు ఇన్స్టాగ్రామ్లో, మేము ఉండాలా లేకపోతే ఎక్కడైనా ఆఫ్రికాకి వెళ్ళి.
వెళ్ళిపోమను, ఎందుకు మాకు దరిద్రం.
ఇంకొక ఆయన కామెంట్ చేసి, బాపట్ల దుర్గాకాని కన్నా ఘోరంగా ఉన్నావురా నువ్వు, ఆడన్న నయ్యం అని కామెంట్.
అవును, బాపట్ల బానే ఉంటాడు. మరి మరి నేను బాపట్ల దుర్గా కన్నా ఎక్కువ ఏం చేయలేదు, తక్కువే చేసేలే.
నిజం చెప్పు.
ఏం నిజం చెప్పాలి?
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, welcome to new admin.
New admission.
నీకే.
జాయిన్ చేసుకోమను వాళ్ళ కాలేజ్‌లో ఎళ్తాను.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఆ గుండి పెట్టుకో లేకపోతే మొత్తం కుట్టుకో, కానీ అలా మాత్రం చేయకు, చూడలేక చస్తున్నావు.
చూడు ఆ వీడియోలో మరీ ఓవర్‌గా ఏం లేదు కదా! మరీ బటన్స్ తీసేసి పెట్టినట్టుగా.
ఏదో వివో సా సామ్సంగ్ ఫోన్ పెట్టుకొని దానికి కవర్ ఐఫోన్ కవర్ వేసుకొని సోకులు మింగుతున్నాడు. అబ్బో మా
సరే అనుకోమను. నేను అదే ఎట్టుకున్నా. ఓకేనా?
లైవ్లో ఉందా చూపిస్తా ఫోన్ ఐఫోన్?
ఏంటి?
వాళ్ళకి సమాధానం చెప్పాలి కదా. ఓ లైవ్లో చూపిస్తుండే ఐఫోన్ చూసా. అరే నీకేరా ఏం పేరు? క్రిషన్ టైసన్ అంట, కృష్ణ టైసన్ అంట.
ఆడి బొంద పే
సరేనా? ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, కరోనా వ్యాక్సిన్ వేయించుకున్న
ఎఫెక్టా?
ఎఫెక్ట్ అనుకుంటా.
నువ్వు వేయించుకోలేదా? మరి నీకు ఈ జబ్బు రాలేదా?
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, దోమలు దోమలు వేసుకున్నా దోమలే పుడతాయి కానీ నువ్వేంద్ర ఇలా పుట్టావని కామెంట్ చేసిండు. వానికి ఏం సమాధానం చెప్తా చెప్పు.
ఆడికా? సరే, నీకు పుట్టబోయే పిల్లాడు ఎలా పుడతాడు నువ్వు క్లారిటీ ఇవ్వగలవా? ఆ?
నువ్వు ఇవ్వగలవా చెప్పు, లేకపోతే నువ్వే పెళ్లి చేసుకుని చూపి. అర్థమైందా?
నువ్వు పుట్ నీకు పుట్టబోయే పిల్లాడు నువ్వెలా వాడెలా ఉంటాడో నువ్వు క్లారిటీ ఇవ్వగలవా? ఇవ్వలేనప్పుడు ఎందుకురా నీకు పిల్ల బచ్చాగా దెబ్బే.
దుబాయ్ హీరో ఈయనకి నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పాలి.
హ్మ్.
నోసి బల్లి అంట, నోసి బల్లి పేరు, ఏం పేరు ఏమో.
అంటే
నువ్వు పెద్ద లా ఉన్నావే అంటాడు.
హ్మ్. నేనెలా ఉంటే నీకెందుకురా? ఆ? హ్మ్. నువ్వు నేనెలా ఉంటే నీకెందుకు? నువ్వేమన్నా నాకు తెచ్చి పెడుతున్నావా? నువ్వేమన్నా నాకు పోషిస్తున్నావా? నువ్వేమన్నా నాకు పెంచుతున్నావా? లేదు కదా! అలాంటప్పుడు నీకెందుకురా? నోరు మూసుకొనుండు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, సారీ బ్రో నువ్వేమనుకోకు, ఇన్స్టాగ్రామ్ డిలీట్ చేస్తున్నా, నీ వీడియోలు చూడలేను, దానికేమో
హ్మ్. చేసేయమను. హ్మ్. ఓకే. మాకు ప్రశాంతంగుంటది.
నీకు కూడా ప్రశాంతంగా ఉంటా, నీ వీడియోలు చూసి రోజు కొట్టుకుంటున్నా.
హ్మ్. <laughs>
దాని కింద ఇంకోటి ఉంది ఆపు, నీ వీడియోలు చూసి రోజు చెప్పు తీసుకుని కొట్టుకుంటున్నా అని కామెంట్ చేసి క్యాప్షన్ పెట్టినాడు.
ఓకే. ఓకే.
మళ్ళీ అందుకే
కొట్టుకోమను. వాడి చెంపే కదా నొప్పెట్టేది.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, వెనుక వాళ్ళు చూస్తే మూతి మీద ఒకటి వేస్తారు, ఆ ఫోన్ తీసి వాడేస్తారు నువ్వు చేసే వీడియోలో కానీ కామెంట్ చేసి షాపింగ్ మాల్లో.
ఏ షాపింగ్ మాల్‌లోనా? మరి తీసి పడేయలేదేంటి? చూసారు చాలా మంది నేను వీడియో తీసినప్పుడు. చూడలేదు కదా ఎవడు.
అయితే ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నీకు బస్సు ఫ్రీయా?
తీయలేదుగా. హ్మ్. నాకా? అవును. నిన్ ఇందాక నేను బస్సెక్కినప్పుడు ఆడు కూడా అదే అంటుండు. అమ్మా ఏంటి ఆధార్ కార్డ్ తెచ్చుకోలేదా అని.
నిజమేనా?
హ్మ్.
అయ్యో బాబు, ఆ, ఎర్రి పప్పులన్నీ ఇన్స్టాగ్రామ్లోనే దొరుకుతారు.
ఆడే పెద్ద కొండెరిపప్ప.
అక్రమ.
మళ్ళీ నన్ను ఎర్రిపప్ప అంటున్నాడు.
అయ్యో ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, Miss India world junior Sai Pallavi
అవును. పెట్టిండా?
పెట్టిండు.
హ్మ్. ఓకే.
అయ్యే పెట్టినవి అడుగుతున్నా నేను. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, మళ్ళీ కొత్త సరుకు వచ్చింది రో, హ్యాపీగా దివాళీ ముందే స్టార్ట్ అయింది అంటారు.
దివాళీ వాడికి ముందే స్టార్ట్ అయింది.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నువ్వు చూస్తే అమ్మాయిలా మెలకలు తిరిగిపోతున్నావు, ఎక్స్ప్రెషన్ అమ్మాయిలా వేస్తున్నావు, కానీ గడ్డం ఏంటి?
హ్మ్. ఆ! హ్మ్. నువ్వొచ్చి గీకు.
ఈగరా నువ్వు రా రా నువ్వు రా నువ్వు రా నువ్వు రా.
వచ్చి గీకుతావా? నా ఇష్టం రా. నేను ఇలాగే ఉంటాను, నీకెందుకు?
ఇది టఫెస్ట్ క్వశ్చన్ అడుగుతుందో, నువ్వు ఆడా మగ ఏంది ఒక క్లారిటీ ఇవ్వు.
హ్మ్. I am a Madhu. ఆడా కాదు, మొగ కాదు.
మధు మనిషి.
మధు. మనిషి.
ఇంకొక ఆయన కామెంట్ చిన్నప్పుడు మేము తొండలు కొట్టి చంపేస్తుంటే అట్లనే ఉన్నావు, నిన్ను కూడా అట్లనే చంపేయాలనిపిస్తుంది అంటే కామెంట్ చేసి.
హ్మ్. హ్మ్. ఆ! నిన్ను ముందు చంపుతారు చూసుకో ఇంట్లో. కంగారెందుకు? ముందుంది ముసళ్ళ పండగ.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నీ వీడియో తీసుకుంటున్నావు కదా, వీడియో తీసుకుంటుంటే ఆ ఫోన్ ఎవడన్నా లేపుకో ఎత్తుకపోయిండే బాగుండు అని కామెంట్ చేసి.
హ్మ్. ఎత్తుకుపోతే పోలీస్ స్టేషన్‌లోకెళ్ళి కంప్లెయింట్ ఇస్తా. అప్పుడు వాడిని బాదుతాడు. నీకెందుకు మధ్యలో నొప్పి?
అరే నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు మింగేయి మింగేయి ఇక్కడి నుంచి, నువ్వు ఒక పని చెయ్యి మింగేయి.
ఆడక్కడున్నాడేంటి నన్నెళ్ళిపోమనడానికి?
ఇంకొక ఆయన కామెంట్ చేసి, మధు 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 ముదు ముద ముద ముదు పెట్టాల్సిందే. మధుని ఇన్ని విధాలుగా వివడించింది, ఏది నీది?
నా పేరు మధునే. మీరు కొత్త కొత్త పేర్లు నాకు పెట్టాల్సిన అవసరం కూడా లేదు.
ఈ లోకం నుంచి నేను మింగేస్తా.
పొమ్మను వాడిని.
ఎక్కడ పోమంటావు నువ్వే, ఎక్కడ పోమంటావు చెప్పు.
ఎక్కడికైనా పొమ్మను. వెళ్తానంటున్నాడు కదా!
అయితే చాలా కామెంట్స్ గాయస్, చాలా ఒక్క వీడియోకి దారుణమైన కామెంట్లు సార్. నేను ఇంకా మంచి మంచి కామెంట్లు అడుగుతున్నా, ఇంకా దారుణమైన కామెంట్లు అడిగేది. ఉప్పల్ బాలు నీకేమవుతాడు?
నాకా? ఉప్పల్ బాలు ఒక మంచి ఫ్రెండ్.
మంచి ఫ్రెండా?
హ్మ్.
ఫ్రెండేనా ఇంకేమన్నా?
ఇంకేమైనా అంటే ఇంకేముంటది ఫ్రెండే.
తప్పు నీది కాదు ఆ దేవుంది అని కామెంట్ చేసింది.
తప్పుడు దేవుడిదెందుకవుద్ది?
నిన్ను ఇలా సృష్టించానని.
నన్నిలా సృష్టించినందుకా?
దానికి ఏం చెప్తావు చెప్పు.
నన్నిలా సృష్టించినందుకు దేవుడిది తప్పేమవుద్ది అవుద్ది? నాది తప్పెందుకవుద్ది?
ఆయనకి సరైన స- సమాధానం ఇవ్వు.
ఫర్ సపోజ్ ఇప్పుడు లోక కళ్యాణం కోసం దేవి దేవతలే చాలా మంది ఉన్నారు. వాళ్ళనే ఎగ్జాంపుల్‌గా తీసుకోవచ్చు. అలాంటిది దేవుడిది తప్పెందుకు అవుద్ది?
అంతేలే, ఎవరి పేరును వాడు కమెంట్ పెట్టినా మనం పట్టించుకోవద్దు కదా.
హ్మ్.
సార్ మీరు మేడమా అని కమెంట్ చేసి
నీ ఇష్టం ఏదైనా పిలుచుకో.
ఎలా పిలవాలి, మేడమా కాడమా?
చెప్పాను కదా! నీ ఇష్టం ఎలాగైనా పిలుచుకో అని.
అయితే ఇన్స్టాగ్రామ్ మీకోసమే కొత్తగా మీకోసమే చేసినట్టుంది ఇన్స్టాగ్రామ్.
హ్మ్.
మీరే ఉండుర్రా నాయన, మేము మింగేస్తామంట.
పోనీ. పోతే పోనీ. ఎవడికి కావాలి? నాకేమైనా ప్రాబ్లమా చెప్పు? నాకేమైనా వస్తదా ఆడు పోతే? లేకపోతే ఉంటే ఏమైనా కలుగుతదా? పోతే పోనీ.
బ్రో నీకు ఒక ఐదు వేలు ఇస్తా వస్తావా?
గోబు గులాబ్ జామ్ చేస్తాను.
రావా?
నేనెందుకెళ్తా?
పదివేలు,
నీకిస్తా గోబ మీద.
ఇరవై వేలు ప్రమోషన్స్ కంట.
ప్రమోషన్సా? ప్రమోషన్స్ అయితే మంచియి అయితే చేస్తా.
మరి నువ్వేమనుకున్నావు?
నేనేమనుకోలే.
ఇప్పుడేమనుకున్నావు? ఐదు వేలు ఇస్తే వస్తావా అన్న.
నువ్వేదో డబుల్ మీనింగ్‌లు మాట్లాడుతున్నావు.
డబల్ ఈడు ఆడాడు సగం సగం పెట్టి నేనేం చేస్తా చదువుకునే కోసం. నాకెందుకు వస్తున్నాయి నీ వీడియోలు
ఏమో వెళ్ళి ఆడినే అడుక్కోండి.
అన్నాడు అనుకోమంటావా?
ఆ! ఇన్‌స్టాగ్రామ్ వోడిని అడుక్కో.
అక్క నీ హెయిర్ స్టైల్ చూస్తే సేమ్ పాండుకోతిలా ఉన్నావు అంటూ.
హ్మ్. నీకెందుకురా నేను పండు కోతిలా ఉంటే నీకెందుకు? మంచి కోతిలా ఉంటే నీకెందుకు? ఏ కోతిలా ఉంటే నీకెందుకురా? అందరం కోతులుండే పుట్టాం కదా!
నువ్వైతే కోతి, నువ్వు కోతి అని ఒప్పుకుంటున్నావా?
నేను కోతి అని ఒప్పుకోను. నేనెందుకు ఒప్పుకుంటా? అది కూడా ఒక జీవే కదా! దాని నుండే కదా మనమందరం పుట్టినాం.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, రామేశ్వరం పోయిన శనేశ్వరం తప్పనట్టు మీ బాధ మాకు ఎట్లా తగులుకుందేంద్రా, పుట్టల్లాగా వస్తూనే ఉన్నారు చీమల్లాగా, ఒకరొకరొకరు లైన్ పట్టిరు, ఒకరిదొకటి ఒకరు వస్తారు అంటాడు.
వస్తానురా. నీకెందుకురా? ఎంతమందొస్తే నీకెందుకు? ఆ! చూస్తే చూడు లేదంటే మానేయి. లేదా పక్కనకెళ్ళి ఉరేసుకో. అర్థమైందా? ఎవడి గురించి ఒకటి ఒకడి గురించి ఒకడికనే రైట్స్ ఎవ్వరికీ లేవు.
అబ్బా వీడి అబ్జర్వేషన్ చూడు బ్రో, నీ నెయిల్స్ ఎందుకు కట్ చేసావు? వా అప్పుడు చెప్పు, దానికి సమాధానం చెప్పు.
అంటే నెయిల్స్ మరీ అంత హెవీగా ఉంటే నచ్చదు. జస్ట్ షార్ట్‌గా ఉంటేనే నాకిష్టం. అందుకని షార్ట్‌గానే ఉంచుకున్నా.
షార్ట్గానే ఉంచుకుంటాను.
హ్మ్.
అయితే ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నువ్వు చెయ్యి వీడియోలు చెయ్యి నేను ఒప్పుకుంటా, జెంట్స్ మీద జెంట్స్ వాయిస్ మీద మేల్ వాయిస్ మీద చెయ్యి, లేడీస్ వాయిస్ మీద చెయ్యకు, గువ్వు అలగొడతా అంటాడు.
హ్మ్. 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 అయితే రమ్ము. వచ్చి గోపు పగలగొట్టమను అప్పుడు చూద్దాం.
ఆ, ఇంకొక ఆమె నువ్వు నీ చూపులేంది తేడాగా ఉన్నాయి.
ఆ! నేను ఆడిని చూతున్నానేంటి తేడాగా ఉండడానికి? ఓవర్ యాక్టింగ్ కాకపోతే. అసలు నాకు ఒ- ఒకడు వెళ్తున్నాడంటే ఆడిని చూడడానికే నాకు విరక్తి పుడుద్ది. అలాంటిది ఆడికి చూతున్నానంట నేను.
<laughs> ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, చూస్తుండు గంగా చంద్రముఖిగా మారిపోయి చీర కట్టుకుంటుంది.
Over acting. I am a Madhu, Ganga కాదు.
లే, గంగలా చంద్రముఖి సినిమాల గంగ చూస్తూ చూస్తూనే చంద్రముఖిగా మారిపోతుంది.
ఓకే.
నువ్వు చూస్తూ చూస్తూనే చీర కట్టుకొని ఎగురుకుంటా బాపట దుర్గలాగా మారిపోతావు అని చెప్తున్నాడు.
లేదు లేదు. ఏమో.
ఒకవేళ సంవత్సరాలు అయినాక మన యుగం ముగిసిపోతుంది, అప్పుడు కూడా మీరు అంతరించిపోర్రా?
హ్మ్. అవును. అంతరించిపోము. దాంట్లో తప్పేముంది?
అప్పుడు కూడా ఉంటావా నువ్వు? అప్పుడు కూడా ఇట్లనే చేస్తావా వీడియోలు?
అప్పుడు ఆ యుగంలో, ఆ జన్మలో ఒకవేళ ఉంటే, ఒకవేళ ఫోన్‌లు కూడా ఉంటే చేస్తాను. తప్పేముంది దానికి?
ఓ, ఈ ఫీలింగ్స్ ఉంటాయి.
ఈ ఫీలింగ్సే ఉంటే. హ్మ్.
ఓకే, వచ్చిందమ్మా వయ్యారురాలు.
అవును. నేను వయ్యారినే. ఇప్పుడు నీకేంటి? ఏ నువ్వు వయ్యారుడివి కాదేంటి?
సేమ్ నువ్వు చంద్రారెడ్డి లా కనిపిస్తున్నావు, సేమ్ అలానే ఉన్నావు.
హ్మ్. ఆ చంద్రారెడ్డి ఎవడో నాకు తెలీదు. నీకు తెలుసుంటే ఆడితో పాటెళ్ళు.
ఆడదబ్బలు నువ్వు వేసుకున్నావా అని కామెంట్ చేసి,
ఏంటి?
ఆడు అట్లనే కామెంట్ చేసి ఏం వేసుకుంటో తెలియదు, అది ఒకటే చేసి
ఏం వేసుకోవాలిరా?
ఏం వేసుకోవాలి
<chuckles>
నువ్వు వేసుకున్నావా అని కామెంట్ చేసిన. అంత వాడు ఇంకేం పెట్టలేడు, ఏం వేసుకుందో ఏం లేదో వాడు సగంలో పెట్టిండు.
ఏమో మరి. నాకు తెలీదు. ఫస్ట్ నువ్వు వేసుకున్నావో లేదో చూసుకో. తర్వాత నన్నడుగు.
ఉమ్, చాలా కామెంట్స్ బ్రో, చాలా చాలా కామెంట్స్ ఉన్నాయి నాకు. మీరు ఎందుకు ఇలా వీడియోలు చేస్తున్నారు, నార్మల్గా మీ పాస్ట్ వీడియోలు చేసుకోవచ్చు కదా, ఇలాంటి వీడియోలు చేసుకోవడం వల్ల మీరు సఫర్ అవుతారని కామెంట్ చేసి.
సఫర్.
ఉమ్.
సఫర్ అనేది ఎప్పుడో అవుతాం. ఇప్పుడే కాదు. అది పుట్టినప్పటి నుండి అవుతానే ఉంటాం. కాకపోతే ఎవరికీ తెలీదంతే.
ఇప్పుడు నువ్వు వైట్ వైట్ డ్రెస్ వేసుకుని కోట్ వేసుకున్నావు డాక్టర్ లాగా, ఆ డాక్టర్లా నువ్వు అమ్మాయి డాక్టరా అబ్బాయి డాక్టరా అని కామెంట్ చేసి
హ్మ్. నేను అమ్మాయి డాక్టరో, అబ్బాయి డాక్టరో పక్కనుంచు. కాకపోతే నే నేను డాక్టర్ అయ్యాక నువ్వు నా దగ్గరకొస్తే ఖచ్చితంగా నీకు చంచిపోయే ఆపరేషనే చేసేస్తా.
నువ్వు ఒక వీడియో పెట్టినావు చూసినావా?
హ్మ్.
ఆ, ఆ. అయితే దాని కింద కామెంట్లు చేసారు.
హ్మ్.
కామెంట్లు అడుగుతా, నిన్ను పెళ్లి చేసుకోవాలంటే మినిమం డిగ్రీ చదవాలి.
డిగ్రీ చదివితే సరిపోదు. నా మనసుని చదవాలి.
నీ మనసు. సరే, నిన్ను పెళ్లి చేసుకోవాలంటే ఫస్ట్ నువ్వు మారిపోవాలి.
హ్మ్. ఎలా మారిపోవాలి?
బాపట్ల దుర్గలాగా.
బాపట్ల దుర్గాలాగా నేనెందుకు మారతా? మనసు మంచిగా ఉండి అర్థం చేసుకుంటే తనే చేసుకుంటాడు.
ప్రేమ రుమాలంట, నే నేను చేసుకుంటా కదమ్మా నిన్ను అని కామెంట్ చేసి చేసుకుంటావా?
నాకు కామెంట్ అర్థం కాలా.
నిన్ను చేసుకుంటాడంట.
నన్నా?
ఉమ్.
తనుని నేను చూడలేదు. సరే చేసుకుంటాడా? సరే మా ఇంటికొచ్చి మాట్లాడమను. ఆ తర్వాత చూద్దాం.
చేసుకుంటావా?
మా ఇంటికొచ్చి మా అహా! చేసుకోను. బట్ తను నాకు నచ్చాలి. మా ఇంట్లో వాళ్ళకి నచ్చాలి. నాది అరేంజ్డ్ మ్యారేజే జరగాలి. అండ్ ఎలా ఉండాలంటే తను నేను అన్నీ నా మైండ్‌లో ఏమైతే ఉన్నాయో నా లైఫ్ పార్ట్నర్ గురించి అవన్నీ తనలో ఉండాలి.
అబ్బో, అయితే చేసుకుంటాడు. ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, సరే ఇలాంటి వీడియోలు చేస్తున్నావు, ఉమ్, చే మీ ఇంటికి వచ్చి కొడతా అంటుండు ఇంకోసారి చేయకుండా.
హుహు. మా ఇంటికొచ్చి కొడతాడా?
ఉమ్, రాజమండ్రి వచ్చి రప్పాడిస్తా అంటుండు.
అంత లేదు. అంత సీన్ ఇవ్వను కదా ఎవడికీను.
<laughs> రాజమండ్రి రానియడు, అర్థమైందా? ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, కొన్ని కామెంట్స్ ఉన్నాయి అడిగేద్దాం, కొన్ని అడుగుదాం. ఆ, ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, నీ వల్ల నా జీవితాలు గుడిసిపోతున్నాయి రా.
నా వల్ల నీ జీవితం ఎందుకు సంకనాకొద్ది? అది నువ్వు చేసుకున్న తప్పై ఉంటది.
రోజు పొద్దున లేవంగానే ఇన్స్టా ఓపెన్ చేయగానే నీ వీడియోలో వస్తున్నాయి రా. దరిద్రపు కొట్టు ఎద్దవ్వ, నాకు అన్నంకి రాదు. <laughs>
<chuckles> దరిద్రపు కొట్టు ఎదవ్వి నువ్వు.
ఆ,
నేను కాదు. ఓకేనా?
ఇంకొక
పొద్దున్న లెగిసిన వెంటనే ఫోను చూసుకునేది నువ్వు కదా! అందుకే దరిద్రపు కొట్టు ఎదవవి నువ్వు.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, ఒక మంచి పాట పాడవా పాప అని కామెంట్ చేసిండు. పాట పాడవా పాప?
ఏం పాట పాడాలంట?
ఏదైనా మంచి లవ్ సాంగ్ రీసెంట్గా వచ్చింది ఏదైనా.
ఏం సాంగ్స్ ఉన్నాయి?
ఏదైనా పర్లేదు, మెలోడీ సాంగ్.
నాకేం గుర్తు రావట్లేదు.
ఏదైనా మంచి ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ఏ సాంగ్ అయినా పాడు, పర్లేదు. నీకు నచ్చిన సాంగ్ పాడు ఏదైనా.
నా వల్ల కాదే నువ్వు దూరమవ్వకే ఊపిరాగిపోద్ది నా వల్ల కాదే నువ్వు దూరమవ్వకే ఊపిరాగిపోద్ది.
ఇంకొక ఆయన కామెంట్ చేసిండు, బషీర్ మాస్టర్ దగ్గర డాన్స్ నేర్చుకుని వచ్చినావా అని కామెంట్ చేసిండు.
బషీర్ మాస్టర్ ఎవరు? బషీర్ మాస్టర్ దగ్గర నువ్వు కూడా నేర్చుకున్నావా? ఓహో! అయితే ఫస్ట్ నా సీనియర్‌వి నువ్వే అన్నమాట.